మావా, ముందుగా మనం తోలుపాలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం ఈరోజు. ముందు తోకలు కత్తిరిద్దాం, తర్వాత నెమ్మదిగా ఈకలు కత్తిరిద్దాం. అందరితో ఆగకుండా మెడ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని తోక వరకు దాని యొక్క పై భాగాన్ని కోస్తే మన దాని యొక్క చర్మం తీయడానికి వీలుగా ఉంటుంది. చూశారు కదా, ముందు చూపిస్తున్న విధంగా అలా చేసుకోవడమే. అది అయిపోయిన తర్వాత మనం దాని పేకలు ఎలా కొయ్యాలో కూడా చూసి పైన చూపిస్తున్న విధంగా మంచిగా ప్లాన్ చేసుకుని కూర వండుకొని మంచిగా తిందాం. బాయ్. వాళ్ళ కుటుంబమా.